గురుడు ఇంటికొచ్చే దీపావళి పండుగ వచ్చే. గురువు ఎప్పుడైతే మన ఇంటికి వస్తున్నాడో శిష్యుని మనసు ఇట్లా పొంగిపోవాలా. గురువు నా ఇంటికి వచ్చిందంటే శిష్యుడు మనసు ఎట్లా ఉండాలా? పొంగిపోవాలా ఆనందంతో. అంత ఆనందపడాలా. ఇవాళ రేపు గురు వచ్చంటే తాళాలు వేసుకొని పోతున్నారు. ఏ గురు వచ్చిందంటే తాళాలు వేసుకొని పోతున్నారు. ఆ చందలి ఏమంటది?
గురు పైసలు ఎక్క కావాలని అన్నప్పుడు తాళం లేకుండా ఏం చేస్తుంది?
ఏం చేస్తారు? ఆడికి వెళ్ళి.
అది మతలబ్ లేదు భయ్. ఆ గురు దగ్గర ఏం లేదు, శిష్యుని దగ్గర కూడా ఏం లేదంట. నేను అది అమ్ముడు అయిన వాళ్ళు, మాయకు అమ్ముడు అయిన వాళ్ళు. అవు అందుకు కబీర్ దాస్ మహారాజ్ ఏమన్నాడు? గురుతో ఐసా చాయే శిష్యు కా కుచ్ నరే. గురు ఎట్లా ఉండాలా? శిష్యుని దగ్గరికి వెళ్ళి ఒక కొత్తకు కూడా ఆశ ఉండద్దు, అటువంటి వాడు గురుగా. శిష్యుడు ఎట్లా ఎట్లా ఉండాలా? గురుకు సమస్తము అర్పణం చేసిన వాడు కావాలా. సమస్తం అర్పణ అంటే తనువు మనసు వాచ మొత్తం సమస్తం అర్పణ చేసిన వాడు శిష్యుడు కావాలి. గురేమో ఏమి కోరికలు. అది సంబంధాలు. ఇవాళ రేపు సంబంధాలు అన్నీ వెస్ట్ అయిపోయినాయి పోయి. ఎక్కడ చూస్తే అంతా మోసాలు మోసాలు అన్నీ. అందరూ ఇక్కడ గురువు ఇక్కడ శిష్యులు ఇద్దరు కప్పల దూరాలు ఆడుతున్నారు వాళ్ళు. శిష్యు గురు కంటే జుట్లకెళ్ళి శిష్యుడు వెళ్ళిండు, శిష్యుడు జుట్లకెళ్ళి గురు వెళ్ళిండు. అట్లా ఉండదు ఇప్పుడు. మరి అట్లా ఉంటేనే బతికిపోతాడు, లేకుంటే ఆడికి అది షాల్ షాల్ది కథ ఉన్నాయా గట్ల అయిపోతాడు. లేకుంటే గురు గొమ్మ గొంగడిస్తాడు అన్నాడు, అది గొమ్మ గొంగని మీద మనసు ఏంది? అది ఆడుగా గురువు గుర్రం వేసుకొని వచ్చిండు. ఆకిట్టగా బొట్ట బొక్కని పెట్టుకొని శిష్యుడు కూర్చున్నాడు. ఇక వచ్చిండు, కాళ్ళు అడిగిండు, పీట వేసి కాళ్ళు అడిగి లోపల కూర్చున్నాడు. షాలు కొత్తది తెచ్చిండు షాల్. ఆ గురుది షాల్ మీద మనసు పోయింది. ఆ గురుది షాలు మీద మనసు ఆడి షాలు ఎంత చక్కగా ఉన్నది షాలు ఉన్నబట్ట. ఈ షాలు నాకు శిష్యుడు ఇస్తే అవి మంచిగా అయితే మనసులో మనసు అనుకుంటున్నాడు. శిష్యుడు ఇస్తే మా అవే మంచిగా అవుతుంది.
ఆడు తెల్లని నాకు ఆడు వండండి అని మంతాన్ని అన్న ఉండిపోయింది శాలని. ఎట్లా చేయాలా, ఎట్లా చేస్తే ఇస్తాడు, ఎట్లా చేయాలా, అదే తింటా అదే తిరుక్కున్నట్టు ఎట్లా నాకు వండలేడు. పొద్దుగాలే లేచిండు, స్నానం చేసిండు శిష్యుడు గురువు. ఇక శిష్యుడు గురువు ధ్యానం కూర్చున్నాడు. ఇక ఇక ధ్యానం కూర్చుండి ఇక గురు ఏమంటున్నాడు, కన్ను మూసుకొని, నా శిష్యుడు బాగా మంచోడు, నాకు గొంగడిస్తాడు, శాలిస్తాడు, కట్నంలా శాలిస్తాడని కన్ను మూసి అంటున్నాడు. ఈడైనా అయ్యా శిష్యుడు, హర్యానా వచ్చి నేను మొన్ననే తెచ్చిన నాలుగు రోజులు కాకపాయా, నాదే భ్రమ తీరకపాయ, ఏ శాలి పోయేట్లా అనబట్టి ఏ చెయ్యాలన్నారు. మా గురుది మంచాల కూర్చుండిపోయింది, ఎట్లా చేయాలి ఇక కానీ అనబట్టి మరి ఆయన కూడా కూర్చున్నాడు, కన్ను మూసిండు. నాకు గురు గుర్రమిస్తాడు, నాకు గురు గుర్ర గుర్రమిస్తాడు. అరే ఆ గుర్ర అంటున్నాడు, షాల్ చూస్తే రెండు వందలది, గుర్రం చూస్తే ఇరవై వేలది, ఇది ఎట్లా చౌద గుర్ర అంటే నీది నీకే నాది నాకే. గస్తు ఇవాళ రేపు అది అంటారు కదా, దొంగ గురుకు బస్సు చిరుకు అయితేనే బతికిపోతాడు, లేకుంటే పరిచయం. అసలు వాళ్ళు బాగా మంది ఉన్నారు ఇవాళ రేపు. అందుకు గురుదేవుడింటికి వచ్చినప్పుడు శిష్యుణ్ణి మనసంతా పుకిలిచ్చిపోలా ఆనందంతోని అని కళ్ళకెళ్ళి పుష్ప ఆనంద బాష్పాలు కారాలా. ఇవి శిష్యుని లక్షణాలు, ఇవి శిష్యుని లక్షణాలు. ఇంకా రెండు రోజులు ఉండాలా, ఇంకా రెండు రోజులు ఉండాలా, ఇట్లా శివుని శిష్యుని అన్న తపన ఉంటుంది. గతులు బట్టి శిష్యుడు ఏమన్నా సాధిస్తుంది అని గురువు మీద శ్రద్ధ ఉన్నది కదా, శ్రద్ధ ఉన్నది, విశ్వాసం ఉన్నది. అందుకు అసలు వాడు ఏమన్నా సాధిస్తాడు. గురువు ఇంటికి వచ్చే దీపావళి దీపిల లివులకి ఎట్లా పండుగ ఉంటుందో అట్లా ఇల్లంతా వెలుగు, జ్ఞానము వెలుగుతోని వెలుగుతుంది ఇల్లంతా. అలా రోజు సత్సంగాలు, మాటలు, ముచ్చరు, బోధ మాటలు అవిటితోని చీకటంతా పోతుంది, వెలిగే వెలుగు ఇస్తాడు.
చీకటి మాసిపాయే జ్ఞానంబు వెలిగి వేసే. చీకటంతా పోయింది, అలా జ్ఞానంది వెలిగే ఉన్నాయి. ఎక్కడ చూసేస్తా వెటు వెటు ఎటుకు చూసేస్తా వెలిగే వెలుగున్నాయి. జ్ఞానము ఉన్న చోట ఏ బాధలైతే లేవు. మనకు జ్ఞానం ఎప్పుడైతే కలిగిందో ఆ బాధలు లేవు. ఈ అజ్ఞానంతోనే ఇవన్నీ బాధలున్నాయి, తిప్పలున్నాయి, దుఃఖాలున్నాయి, తాపాలున్నాయి. ఇవన్నీ ఏమిటితోని? అజ్ఞానంతోని. జ్ఞానం వచ్చినప్పుడు ఇప్పటికి చోటు లేదరా. అందుకు జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకో, దానికి పైసలది అవసరం లేదు. జ్ఞానంకు పైస పైసలది అవసరమే లేదు. కాసి కుసుని వినబడుతున్నది, ఇనే మనం మదిలో నిలుపుకొని ఆ తీరు మన గుణము ఆచరణ చేసుకోబడుతున్నది. గురు దర్శనము ఆయే పాపాలు భస్మమాయే. గురు దర్శనమైన మాత్రాన పాపాలు పోదు. మనం అనుకుంటున్నాం కదా, అరే గురు దర్శనం అయింది, దేవుని దర్శనం అయిపోయింది, నా పాపాలన్నీ పోయినాయి అనుకుంటున్నాం మనము. పాపాలు పోయేటి కావు. దర్శనం ఎందుకు చేసుకుంటున్నాం మరి దేవుని గుడికి పోయి? దేవుని గుడిలోకి పోయి మనం దర్శనం ఎందుకు తీసుకుంటున్నాము?
పాపాలు పోవాలని, పాపాలు పోవాలని
అదే కదా మరి, పాపాలు పోలని, లేకుంటే నాకు ధనం ఇయ్యాను, ధనం ఇయ్యు, లేకుంటే పంటలు పండనియ్యు, నా పిల్లది సౌకర్యంగా కానియ్యు, జాబ్ కలగనియ్యు.
చేతిలో పెడితే
ఇదే మరి ఇవన్నీ మూఢనమ్మకాలు. ఇవన్నీ ఓ.